శబరిమల అనగానే వెంటనే గుర్తొచ్చేది అయ్యప్ప స్వామి ప్రసాదం. మణికంఠుని దర్శనం అనంతరం యాత్ర ముగించుకొని వచ్చేటప్పుడు స్వాములు తప్పనిసరిగా ప్రసాదంగా అభిషేకం చేసిన నెయ్యితో పాటు ఈ ప్రసాదం డబ్బాను తీసుకొస్తారు. అయితే ఈ ప్రసాదం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలున్నాయి. అవేంటో మీకు తెలుసా? కార్తీక మాసం ప్రారంభంతోనే లక్షలాది మంది భక్తులు అయ్యప్ప స్వామి దీక్షలు చేపడతారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దక్షిణ భారతదేశం మొత్తం నవంబర్, డిసెంబర్, జనవరి ఈ మూడు నెలలు మనకి ఎక్కడ చూసినా అయ్యప్ప భక్తులే కనిపిస్తారు. కఠిన నియమ నిష్టలతో నలభై ఒక్క రోజుల పాటు మండల దీక్ష చేపడతారు. స్వామియే శరణం అయ్యప్ప అంటూ కోరిన కోరికలు తీర్చాలని, కష్టాల నుంచి గట్టెక్కించాలని దృఢ సంకల్పంతో దీక్ష చేస్తారు. నలభై ఒక్క రోజుల దీక్ష పూర్తయిన తర్వాత ఇరుముడి కట్టుకొని శబరిమలలో కొలువై ఉన్న హరిహరసుతుడు మణికంఠుని దర్శనానికి బయలుదేరతారు. పంబానదిలో స్నానం చేసి నీలిమలను దాటి శబరిగిరికి చేరుకుంటారు. ఇరుముడితో పదునెట్టాంబడి ఎక్కి స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఇదిలా ఉంటే శబరిమలలో లభించే ప్రసాదానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మనకు తెలిసిన వారిలో ఎవరైనా శబరి వెళ్తే అయ్యప్ప ప్రసాదం కోసం ఎదురు చూస్తాం. మరికొద్ది మంది విడిగా కూడా తెప్పించుకుంటారు. డబ్బాలో ప్యాక్ చేసి పాకంలా నల్లగా ఉండే ఆ పాయసం చాలా రుచిగా ఉంటుంది. అయితే ఈ ప్రసాదం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. అవేంటో ఇక్కడ తెలుసుకుందాం. కేరళ పత్తనంతిట్ట జిల్లా పెరియార్ టైగర్ రిజర్వ్ అభయారణ్యం లోపల వెలిసిన శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయంలో లభించే ప్రసాదం ఎంతో రుచిగా ఉంటుంది. తిరుపతి లడ్డుకు ఎంతటి ప్రాముఖ్యత ఉందో అయ్యప్ప స్వామి ప్రసాదానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. హరిహరసుతుడు మణికంఠుని దర్శనం అనంతరం స్వాములు తీసుకొచ్చే అయ్యప్ప ప్రసాదం పేరు ఆభరణ ప్రసాదం. ఇది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. స్వామి దర్శనానికి వచ్చే భక్తులు యాత్ర ముగించుకొని వచ్చేటప్పుడు స్వామివారి ప్రసాదాలు ఆవరణ పాయసం, అప్పం తప్పకుండా తీసుకుంటారు. ఆవరణ ప్రసాదాన్ని బియ్యం, నెయ్యి, బెల్లాన్ని ఉపయోగించి తయారు చేస్తారు. అనేక పోషక పదార్థాలు మిళితమైన ఈ ప్రసాదం ఆరోగ్యానికి ఎంతో మంచిది. చలికాలంలో ఆవరణ ప్రసాదం తీసుకుంటే శరీరంలో ఉష్ణోగ్రత సమతాస్థితిలో ఉంటుంది. ఇంతటి విశిష్ట గల ఆవరణ ప్రసాదానికి వాడే బియ్యం మావెల్లిక్కర ట్రావెన్కూర్ దేవస్థానం పరిధిలోని చిట్టికులంగర దేవి ఆలయం నుంచి సరఫరా అవుతాయి. శబరికి వచ్చే భక్తుల కోసం ప్రతి ఏడాది ఎనభై లక్షల ఆవరణ ప్రసాదాన్ని తయారు చేస్తారు. ఆవరణ ప్రసాదం ఒక్కో డబ్బా రెండు వందల యాభై గ్రాముల బరువు ఉంటుంది. స్వామివారి ప్రసాదం తయారీకి సంబంధించి నాణ్యతలో ఎలాంటి లోపాలు లేకుండా ఉండేందుకు గాను మైసూర్లోని కేంద్ర ఆహార సాంకేతిక పరిశోధన సంస్థ సభ్యులను సలహాదారులుగా దేవస్వాం బోర్డు నియమించింది. ఇకపోతే శబరిమలలో కొలువై ఉన్న అయ్యప్ప స్వామిని ప్రతి సంవత్సరం రెండు నుంచి పది లక్షల మంది దర్శించుకుంటారని అంచనా. స్వామియే శరణమయ్యప్ప.